ప్రభుత్వం, ప్రైవేటు ఉద్యోగాలకు జాక్‌పాట్, 5 రెట్లు పెన్షన్ పెంపు. ప్రైవేటు ఉద్యోగాలతో పాటు ప్రభుత్వం ఉద్యోగులకు భారీ శుభవార్త. పింఛన్ను 5 రెట్లు పెంచిపోతున్నట్లు ఈపీఎఫ్ సంస్థ తెలిపింది. ఈ పెంపుతో ప్రభుత్వం ఉద్యోగాలతో పాటు ప్రైవేటు ఉద్యోగాలకు భారీ ప్రయోజనం లభించనుంది. కనీస పింఛన్ పెద్ద మొత్తంలో పెరగనుందని తెలుస్తుంది. ఆ వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రభుత్వం ఉద్యోగాలు, ప్రైవేటు ఉద్యోగాలు పింఛనదారులకు ఈపీఎఫ్ కీలక ప్రకటన చేసింది. ఈపీఎస్ 95 సబ్స్క్రైబర్లకు అందించే పెన్షన్ను 2014లో సవరణ చేశారు. దీని ప్రకారం ప్రతి నెల 1000 రూపాయలు మాత్రమే నెలవారీ పెన్షన్ అందిస్తున్నారు. ప్రస్తుతం చెల్లిస్తున్న కనీస నెలవారీ పెన్షనర్లు ప్రాథమిక అవసరాలను తీర్చడానికి ఆ పింఛను చాలడం లేదు. గౌరవప్రదమైన జీవితాన్ని కనీసం పింఛను మాత్రం సరిపోవడం లేదు. దీంతో ఈపీఎస్ 95 నెలవారీ పెన్షన్ను 7,500 వరకు పెంచాలని డిమాండ్ ఉంది. ప్రస్తుతం సమాచారం ప్రకారం కేంద్రం బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈపీఎస్ 95 పెన్షన్ మొత్తాన్ని 1000 రూపాయల నుంచి 6,000 వరకు పెంచే అవకాశాలు ఉన్నాయి. పెన్షన్ పెంపు ప్రకటన వస్తే వచ్చే ఆర్థిక సంవత్సరం అంటే ఏప్రిల్ 26, 2026 నుంచి అమలు చేసే అవకాశం ఉంది. ఈపీఎస్ 95 అనేది ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈపీఎస్కు సామాజిక భద్రతా వ్యవస్థలో ఒక ముఖ్యమైన భాగం. తమ పనికాలంలో ఈపీఎఫ్కి జమ చేసే ఉద్యోగులు ఈ పథకం ద్వారా పదవీ విరమణ తర్వాత పెన్షన్ పొందుతారు. ఈపీఎస్ 95 పెన్షన్ పెంచితే లక్షలాది మంది రిటైర్ అయిపోయిన వాళ్ళకి, పీఎఫ్ సభ్యులకు, ప్రధానంగా ఈపీఎస్పై ఆధారపడిన ప్రైవేట్ రంగ పెన్షనర్లకు ప్రత్యేకంగా ప్రయోజనం లభిస్తుంది. గమనిక: ఈ సమాచారం అవగాహన కోసం అందిస్తున్నది మాత్రమే, ఖచ్చితమైన సమాచారం కోసం కాదు. అధికారిక ప్రభుత్వం వెబ్సైట్, ప్రభుత్వం ప్రకటనలు చూడాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.